హాయ్ ఫ్రెండ్స్, మా పాప బర్త్డే కోసమని ఏదైనా కొత్తగా చేద్దాం అనుకున్నాను. వన్ నెంబర్ కానీ ఏదైనా అలా ఆన్లైన్లో బుక్ చేసే బదులు నా సొంతంగా ఏదో చేద్దాం అనిపించింది. ఎందుకో ఏదో నాకు వచ్చినంతగా యూట్యూబ్లో చూస్తే వన్ సింబల్ అయితే ఉంది. అదైతే నేను యూట్యూబ్లో చూసుకునే చేశాను. చాలా చక్కగా అయితే వచ్చింది. దానికైతే మా బాబు డ్రెస్కి వచ్చే బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్తో అయితే దాన్ని తయారు చేశాను. చూడండి, బాక్సుల్లో కట్ చేసుకున్నాను దాన్ని. నేనైతే ఇంత చక్కగా వస్తుందని అనుకోలేదు, కానీ బాగానే వచ్చింది. ఎంత బాగా వచ్చిందంటే చేస్తున్నప్పుడైతే నాకు తెలియలేదు ఏదైనా అవుతుందేమో, షేప్ రాదేమో అనుకున్నాను. కానీ ఫైనల్ రిజల్ట్ బర్త్డే అప్పుడు మాత్రం చాలా చక్కగా కనిపించింది వన్ నెంబర్ అనేది. ఆన్లైన్లో బుక్ చేసే బదులు ఇది చాలా బాగుంది కదా అనిపించింది. ఇక్కడి నుంచి ఇలాగే ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి, వీలైతే ట్రై చేయండి. వన్ షేప్లో అయితే కట్ చేస్తున్నాను చూడండి. ఫస్ట్ టైం ఇలాంటివి చేయటం చాలా బాగా అనిపించింది, ఎందుకంటే మా పాప కోసం చేస్తున్నాను కాబట్టి, నా సొంతంగా చేశాను కాబట్టి. బేబీ గర్ల్స్కి అయితే పింక్ ఎక్కువ యూజ్ చేస్తాం కదా, డ్రెస్ అయినా అంటే ఏ కలర్స్ అయినా బెలూన్స్ అయినా, అందుకనే పింక్తో చేద్దాం అనుకున్నాను. పింక్ రెడ్ కాంబినేషన్లో వన్ చేద్దాం అనుకున్నాను. ఇదిగోండి వన్ షేప్ అయితే వచ్చింది, చాలా బాగా వచ్చింది కదా. పైన ఒకటి కింద ఒకటి పెడదామని, ఈ మధ్యలో ఈ అట్ట ముక్కలు పెడదాం అనుకున్నాను. దీన్ని ఫెవికాల్తో అంటించుకున్నాను జాగ్రత్తగా. కాకపోతే ఇంత కష్టపడి చేశాక నాకు మధ్యలో ఫ్లవర్స్ పెట్టినవి ఆ షేప్ వచ్చినట్లు వీడియో నేను తీయలేకపోయాను, నాకైతే అవ్వలేదు. అందుకే వీడియో పెట్టకూడదు అనుకున్నాను, కానీ షేప్ అయితే వచ్చింది కదా, చక్కగా ఉందని చెప్పి పెడదాం అనిపించింది. ఇదిగోండి ఇలా రౌండ్ షేప్లో గీసుకొని దీన్ని కట్ చేశాను ఒక షేప్లో, చిన్న ఫ్లవర్లా అయితే చేయాలి దీన్ని. అదిగోండి ఇలాంటి ఫ్లవర్స్ అయితే మొత్తం వన్ షేప్ వన్కి అంటే వన్ నెంబర్ అంతా పెడదాం అనుకున్నాను, కానీ ఎందుకో నాకు నాకైతే నచ్చలేదు, అలా చేస్తే బాగోదేమో అనిపించింది. ఇదిగోండి ఫ్లవర్ అయితే అలా వచ్చింది. ఇదిగోండి వన్ చూడ ఎంత చక్కగా వచ్చింది, పాప బర్త్డే కోసం చేశాను కదా. ఇదిగోండి చాలా చక్కగా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్. Bye bye.